వేములపల్లి మండలంలోని కామేపల్లి గ్రామానికి చెందిన చెరువు భూమి కబ్జాకు గురి కాబడిందని గ్రామస్తులు తెలిపారు. మంగళవారం సాయంత్రం 4 గంటల 30 నిమిషాలకు గ్రామానికి చెందిన ముదిరాజులు మాట్లాడుతూ, కామేపల్లి చెరువు 180 ఎకరాలు ఉన్న భూమి ఇప్పుడు 100 ఎకరాలు కూడా లేదని, 80 ఎకరాలు కబ్జా అయ్యిందని ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఆర్డీఓలకు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేదన్నారు. సంబంధిత ఇరిగేషన్ అధికారులు చెరువు కబ్జాలను తొలగించి అద్దురాళ్లు ఏర్పాటు చేయాలని గ్రామస్తులు కోరారు.
సురేష్, కామేపల్లి గ్రామం, వేములపల్లి మండలం, నల్లగొండ జిల్లా. ఈరోజు ఈ ప్రెస్ వాళ్ళు వచ్చినందుకు మేము ముందుగా ధన్యవాదాలు చెప్తున్నాము. ఏంటంటే మా సమస్య ఇప్పటికీ మేము 2 నెలల నుంచి ఒక ఎండిఓ ఆఫీసుకు కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీసుకు కానీ, ఒక ఆర్డీఓ ఆఫీసుకు పోయినా కూడా మమ్మల్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఏంటంటే ఈ ముఖ్య గమనిక ఏంటంటే ఈరోజు మా తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తి మాకు 180 ఎకరాలు ఉన్న చెరువుని ఈరోజు మేము 18 సంవత్సరాలు 20 సంవత్సరాలకు వచ్చేసరికి 100 ఎకరాలు లేకుండా చేసిర్రు. అదేంటంటే ఈరోజు పొలాల కింద ఉన్న రైతులు ఏం చేసిరంటే కబ్జా మొత్తం భూములు మొత్తం తోయడం జరిగింది. అదేవిధంగా 180 ఎకరాలు ఉన్న భూమిని ఇవాళ 100 ఎకరాలు లేకుండా కూడా చేయడం జరిగింది. ఆర్డీఓ, ఎంపీడీఓ, ఎంఆర్ఓకు ఎవరు చెప్పినా కూడా ఈ రోజు మమ్మల్ని పట్టించుకునే నాదుడు. నిన్న కలెక్టర్ గారి కాడికి పోతే మీకు మీ సమస్య మేము ఉన్నాం, ఎమ్మెల్యే గారు పోయినా అదే మాట చెప్తుర్రు. అదేవిధంగా మీరు పొలాల కాడికి పోయి రైతులు మీరు పుడబోసిరు ఎందుకు భూములు అంటే మాకు ఆడ తెలుసు, మాకు ఈడు తెలుసు, మేము అంతే పుడపోస్తాం, మీ దిక్కున్న కాడ చెప్పుకోరి, మీ దిక్కున్న కాడ చెప్పుకోరి, మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుర్రు. దయచేసి ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా చెరువుని ఒక 180 ఎకరాలు ఉన్న చెరువుని ఇవాళ 100 ఎకరాలు లేకుండా కూడా అయింది. ఏంటంటే మా చెరువుకి అద్దులు లేరు. 180 ఎకరాల చెరువు, 180 ఎకరాల చెరువు ఉంది కాబట్టి ఆ అద్దులు ప్రభుత్వం ఏర్పాటు చేసి మా చెరువు మాకు కాపాడాల్సిందిగా మేము ఒకటే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. జై ముదిరాజ్.